ఈ పిఎస్సి సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత 100 రోజుల్లో ప్రభుత్వం తరఫున చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన, గ్యారంటీల్లో భాగంగా అమలు చేసినటువంటి అంశాలపైన, మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం గురించి కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీకి 10 లక్షల రూపాయలు స్కీమ్ని స్టార్ట్ చేసిన దానిపైన కానీ, 500 రూపాయలకే కేవలం గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధానం పైన కానీ, 200 యూనిట్ల వరకు ఉచితంగా జీరో బిల్ ఇచ్చేటటువంటి అంశాలపైన కానీ, గత ప్రభుత్వం పూర్తిగా వదిలేసినటువంటి మహిళా సంఘాలకు సంబంధించి, డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఇందిరమ్మ రాజ్యం ప్రత్యేకంగా దృష్టి సారించి రాబోయే 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయలు వాళ్ళకి రుణాలు ఇప్పించేటట్టు, వడ్డీ లేని రుణాలు ఇప్పించేటువంటి కార్యక్రమానికి సంబంధించి సమావేశం ఏర్పాటు చేసి డిసెంబర్ నుంచి మార్చి వరకు వారికి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి వడ్డీకి సంబంధించిన నగదును చెల్లించిన విధానం పైన కానీ, ఈ 100 రోజుల లోపులోనే దాదాపు 30,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు నియామకాలు ఇచ్చినటువంటి పైన కానీ, ఇచ్చిన మాట ప్రకారం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమించడమే కాకుండా ఈ సంవత్సరానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించినందుకు, అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్, మధ్యాహ్నం భోజనం వంట చేసేటువంటి మహిళలకు సంబంధించినంత వరకు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి ఈ అనేక అంశాలపైన ఈరోజు సమావేశంలో పిఈసి సభ్యులందరూ కూడా అభినందించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.